వెల్కమ్ టు ప్రభాత్ న్యూస్ మన్యం వీరుడు స్వాతంత్ర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు ముందుకు సాగాలని జిల్లా కలెక్టర్ ఏ తమిం అన్సారి అన్నారు అల్లూరి సీతారామరాజు వర్ధంతిని పురస్కరించుకొని బుధవారం ఒంగోలులోని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహానికి జిల్లా కలెక్టర్ ఏ తమ్మి మన్సారియ ఒంగోలు సంతని ఉతలపాడు సభ్యులు దామచల జనార్దన్ రావు బిఎన్ విజయ్ కుమార్ ఒంగోలు నగర మేయర్ గంగాళ సుజాత జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ పలు సంఘాల నేతలు జిల్లా అధికారులు పులమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమి అన్సారియా విలేకరులతో మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు చేసిన పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమన్నారు అల్లూరి సీతారామరాజు చేసిన స్వాతంత్ర పోరాటం ఎందరో వీరులకు స్ఫూర్తినిచ్చిందని అన్నారు ఆయన చూపిన మార్గంలో నడుస్తూ ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు ఒంగోలు శాసనసభ్యులు ధామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారికి ఎదురు నిలిచి అడవి బిడ్డలకు అండగా నిలిచి ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే ప్రాణ త్యాగం చేసిన యోధుడు అల్లూరి అన్నారు బ్రిటిష్ వారికి చెప్పి వారి ఆయుధాలు కొల్లగొట్టిన మునగాడు సీతారామరాజు అని అన్నారు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ అడవి బిడ్డల హక్కుల కోసం పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అని వీరిని స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు ముందుకు సాగాలన్నారు ఒంగోలు మేయర్ గంగడ సుజాత మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాటంలో బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదురొడ్డి విరోచితంగా ప్రాణాలు విడిచిన మహానాయకుడు అల్లూరి సీతారామరాజు అని వీరు చేసిన త్యాగాలు విలకట్టలేనివన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి వరలక్ష్మి ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి అంజల సెట్నల్ సిఇఓ శ్రీమన్నారాయణ పలు సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి సందర్భంగా ఆయన విరానికి నివాళి అర్పించడం జరిగింది ఆయన దేశానికి చేసిన సేవల్ని త్యాగాలని దేశభక్తి అంకిత భావాన్ని ఈరోజు స్మరించుకుంటున్నాము ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు అదైతే ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన జిల్లాలో కలెక్టర్ గారు అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు మన సంతపతుల పాటు శాసనసభ్యులు విజయ్ గారు మేయర్ గారు అందరూ కూడా నివారణ పెంచడం జరిగింది ఒకసారి చూసుకుంటే అల్లూరి సీతారాజు గారు మన్యం వీరులు అడవి ప్రాంతాల్లో ఎన్నో సేవలు అందించిన వ్యక్తి ఆ రోజుల స్వతంత్ర స్వాతంత్ర సమరయోధుల్లో చెప్పుకోదగ్గ వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు చిన్న వయసులోనే ధైర్యవంతుడిగా ఆయుధాల విషయంలో కానీ ఏదైనా కూడా చెప్పి ఈ టైంకి వస్తాము ఈ టైంలో మేము తీసుకెళ్తామని ధైర్యంగా చెప్పి ఆ విధంగా స్వాధీనం చేసుకొని స్వాతంత్రం కోసం అనేక సేవలు అందించే వ్యక్తి అల్లూరు సీతారామరాజు గారు చిన్న వయసులో ఆ రోజు ఇరవై ఏడు సంవత్సరాలకే ఆయన మనం చనిపోవటం అదేవిధంగా ఈరోజు స్వాతంత్రం వచ్చి మనం అందరం కూడా ప్రశాంతంగా ఉన్నామంటే ఆ వీరుల్లో అల్లూరి సీతారామరాజు గారికి ఒక చరిత్ర ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా అల్లూరి సీతారామరాజు గారు వర్తిం కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యక్తులను కూడా మనం స్మరించుకోవాలి ఆయన స్ఫూర్తి ఆయన ధైర్యంతో మనం ముందుకెళ్ళాలి అల్లూరి సీతారామరాజు గారు మన ఇండిపెండెన్స్ ట్రగిల్లో ఆయన పార్టిసిపేట్ చేసి ట్రైబల్స్కి ఎంతో బ్రిటిషర్స్ ట్రైబల్స్ని ఇబ్బందులు పెడుతున్నప్పుడు వాళ్ళకి అండగా ఉండి ఎంతో ధైర్యంగా బ్రిటిష్ వారి మీద పోరాడి మన దేశానికి స్వాతంత్రం కోసం ఆమ్ స్ట్రగుల్ ద్వారా వస్తుందని భావించి ఆ రోజు ఎన్నో మంచి మంచి పనులు చేశారు మరీ ముఖ్యంగా ట్రైబల్స్కి కాపాడారు ఈ ఈరోజు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని అలాంటి మంచి వ్యక్తుల్ని మనకి స్వాతంత్రంలో ఎంతో పాల్గొన్న వ్యక్తుల్ని ఈరోజు మనం గుర్తు చేసుకొని వాళ్ళ వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటారు సందర్భంగా మన ప్రకాశం జిల్లాలో వారి విగ్రహానికి మరి గౌరవ కలెక్టర్ గారు కాని ఉండి అలాగే మన ఒంగోలు ఎమ్మెల్యే గారు సాయా స్వతంత్రపడ ఎమ్మెల్యే గారు జేసీ గారు అందరూ కూడా వచ్చి వారికి ఘనంగా నివాళులు అర్పించడం చాలా సంతోషించగ్గ విషయం ఎందుకంటే మనకి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదుర్కొని వారిని మన దేశంలో ఉండకూడదు వాళ్ళు దేశాన్ని విడిచిపెట్టి పోవాలి అనడంలో మరి వేరే వేరోచితంగా పోరాడి అలాగే అక్కడ మండం ప్రజలందరినీ కూడా ఉత్తేజనం చేసి వారి యొక్క ధన ప్రాణ మాన ప్రాణాలని వారు కాపాడటంలోనూ కూడా ఎంతో ముందు చూపు చూసి చివరికి మరి వారి బ్రిటిష్ వారి చేతుల్లోనే కూడా ప్రాణాలు అర్పించడం అనేది దేశం కోసం ప్రాణం అర్పించడం అనేది ఒక గొప్ప నాయకుడిని ఈరోజు మనం గౌరవించుకోదగ్గ విషయం కాబట్టి ప్రజలందరూ కూడా వారి యొక్క ఆశయాలను కానివ్వండి వారి యొక్క నడవడికిని కానీ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ సర్వ తీసుకుంటాం